రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. శ్రీ పినాకిని దేవతాభ్యో నమః. వాయనం సమర్పయామి.
నీళ్ళు పట్టుకొని వస్తుంది బాగా.
నీటి ఎద్దడి రాకూడదు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అని చెప్పి దీనికి చేసుకుంటూ రావడం జరిగింది. ఆ విధంగా వచ్చినటువంటి కార్యక్రమంలో ఈ జలాశయం శంకుస్థాపన చేసినప్పటి నుంచి అసలు నీరు తగ్గిపోయిన రోజులు కూడా ఉన్నాయి. కృష్ణానది అనుసంధానం కాకముందు కేవలం మన క్యాచ్మెంట్ ఏరియాలో నీరే ఈ ప్రాజెక్టుకు వచ్చేది, అది చాలా తక్కువ. అందుకనే సోమశిల డిజైన్లో మొదట 16 టీఎంసీలు అనుకున్నా తర్వాత 32 అయింది, తర్వాత 78 అయింది, ఇలా అంచెలంచెలుగా పెరుగుతూ వచ్చింది. ఇవాళ నెల్లూరు జిల్లా రైతాంగం యొక్క అదృష్టం ఏంటంటే ఒక్క నెల్లూరు జిల్లాలోనే రాయలసీమ, నెల్లూరు 5 జిల్లాలకు సంబంధించి, అంటే ఇవాళ కొత్త జిల్లాలు కూడా కలుపుకుంటే ఈ 5 జిల్లాల్లో నెల్లూరు జిల్లాలోనే 150 టీఎంసీల నీరు నిల్వ చేసేటువంటి సామర్థ్యం ఉన్న 2 రిజర్వాయర్లు మన దగ్గరే ఉన్నాయి. ఇంకెక్కడ ఇంత పెద్ద సామర్థ్యం లేదు. నాగార్జున సాగర్, శ్రీశైలం ఆ మేజర్ ప్రాజెక్టుల తర్వాత మందే. కాబట్టి ఈ నీటి ద్వారానే మనం మన రాష్ట్రంలో రైతాంగానికి నీళ్ళు ఇవ్వడం, అలాగే నీటిని అవసరమైన మేరకు చెన్నై నగర త్రాగునీటి అవసరాలకు కూడా నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. జూలై 11వ తారీఖున మనకి మొదలైన వర్షాలు కృష్ణా జలాశయంలో ఆ నీటిని సోమశిల డ్యాంకి మళ్లించే క్రమంలో మనం దాదాపుగా 40 టీఎంసీల నీరుని తెచ్చుకున్నాం. మొదటి పంట పూర్తయింది. రెండవ పంటకు కూడా నీళ్లున్నాయి. రెండవ పంట కూడా ఈ జిల్లాలో, ఈ జిల్లానే కాదు ప్రస్తుతం జిల్లాలు సోమశిల తెలుగు గంగ ప్రాజెక్టు.